హాయ్ అండి, వీడియో అనేది స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి వీడియోని. ల్యాండ్ ఓవర్ కార్ అయితే వచ్చేసింది. డిస్కవరీ స్పోర్ట్ అండి ఇది. H S E H S E luxury top end variant, two thousand fifteen model, sixteen registration అయింది. వన్ ల్యాక్ కిలోమీటర్ అనేది డ్రైవ్ అనేది అయింది. కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్ అనేది ఉంది. ఓన్లీ సింగిల్ ఓనరే ఉన్నాడు బండికైతే. Fully insured, twenty six lakhs fifty thousand I D V, five seater ఇది. మెరిడియన్ మ్యూజిక్ ఇది. సిస్టమ్ విత్ ఫోర్టీన్ స్పీకర్స్ ఉంటాయి. Top end, rear in front screens అనేది ఉంటాయి. ఫ్రంట్ రేర్ రీక్లైనర్ సీట్స్ ఇవి. ఫోర్ ఇంటూ ఫోర్ డ్రైవ్ చేయొచ్చు. టూ కీస్ అవైలబుల్ ఉంటాయి. Full leather seats full leather seats అనేటివి ఉంటాయి. ఇది విఐపి ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది వెహికల్కి. మనకి కీ లెస్ ఎంట్రీ, కీ లేకుండా కూడా ఎంట్రీ కావచ్చు. మూన్ రూఫ్ అయితే ఫుల్ కవర్ చేసి ఉంటుంది. చాలా బాగుంటుంది. ప్రైస్ విషయాలకు వచ్చేసి కాల్ చేయండి పైన ఉన్న నెంబర్కి. మరిన్ని కార్స్ కోసం కానీ ఎంటర్టైన్మెంట్ కోసం కానీ BPK bejugam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. చూసిర్రు కదా, ఇది మన కార్ ముచ్చట. కార్ అయితే మంచిగా ఉంది. జర జల్దీ చూసుకుంటే కార్ ఎటు పోదు. ప్రైస్ గురించి కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.